దేవుడు మాట్లాడే మాట ఏంటంటే, జెకర్యా కాలంలో అల్ప దినాలు ఉన్నాయి, అల్పకాలాలు ఉన్నాయి. దేవుని పని జరగని దినాల్లో, దేవుని యొక్క మందిరం యొక్క పని జరగని కాలంలో దేవుని యొక్క వాక్కు ఏమని మాట్లాడుతుందంటే, శక్తి చేతనైనను కాక, బలము చేతనైనను కాక, నా ఆత్మ చేతనే దీన్ని చేస్తానన్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. దేవుని ఆత్మ ఎవరిలో ఉంటుందో వారిలో దైవ బలం ఉంటుంది. దేవుని ఆత్మ ఎవరిలో ఉంటుందో వారిలో దైవ జ్ఞానం బలం ఉంటుంది. దేవుని ఆత్మ ఎవరిలో ఉంటుందో బుద్ధి బలం అనే జ్ఞానం వారిలో ఉంటుంది. దేవుని ఆత్మ ఎవరిలో ఉంటుందో వారు మనోబలం వారిలోన ఉంటుంది. వారిలో ఉన్నప్పుడు ఆ బలం ఏం చేస్తుందంటే ప్రభు సన్నిధిలోకి నడిపిస్తుంది, ప్రభు మందిరంలోకి నడిపిస్తుంది. ఆయనతో ఉండడానికి, ఆయనతో నడవడానికి, ఆయన చెప్పినట్టుగా లోబడి చేయడానికి సహాయం చేస్తుంది.